కోట యమపాశం అని పిలువబడే ఆంధ్ర సెంట్రల్ జైల్ ఇండియాలోకెల్లా, నోనో ఆసియాలోకెల్లా ఇది అతి పటిష్టమైన జైలు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నేరస్తుడు ఇందులో నుంచి తప్పించుకోవటం అసాధ్యం.
ఐసి. యమపాశ నుంచి ఎవడూ ఎలా తప్పించుకోలేడో ఇది అంతే అన్నమాట.
ఎస్, నగరానికి దూరంగా ఎత్తైన కొండ మీదుంది. ఒక పక్క భయంకరమైన లోయ, మరొక పక్క ఎత్తైన గోడలు, కరెంట్ ఫెన్సింగ్, కట్టుదిట్టమైన కాపలాలు. It is impossible to escape from this jail. Even then there are so many complications. సాధారణంగా ఈ జైలుకి సూపరింటెండెంట్గా రావాలంటే ఎవరైనా సరే వెనుకంజ వేస్తారు. అలాంటిది కావాలనే మీరు ఈ జైలుకి సూపరింటెండెంట్గా వస్తున్నారంటే మిమ్మల్ని అభినందించి తీరాలి.
జీవితంలోనైనా జాబ్లోనైనా ఒక ఛాలెంజ్ ఉంటేనే అందం, ఆనందం.
నిజమే, కానీ ఈ ఉద్యోగం వట్టి ఛాలెంజ్ మాత్రమే కాదు, ఇది చాలా రిస్క్తో కూడిన పని. ఎందుకంటే ఈ జైల్లో ఉండే నేరస్తులు రక్తం తాగే రాక్షసులు లాంటి వాళ్ళు. వీడు మాస్ మర్డరర్ బోస్. వీడు 20 మంది ఆడవాళ్ళని రేప్ చేసి చంపిన ఇండియాస్ బోస్టన్ స్ట్రాంగ్లర్ కాసిం ఖాన్. వీడు కలకత్తా కిల్లర్గా పిలువబడి ఎంతో మంది పిల్లల్ని చంపిన రాక్షసుడు Kalicharan.
Good morning sir.
Good morning. ఇక్కడ పరిస్థితుల్ని, వాతావరణాన్ని పరిచయం చేసుకుందామని వచ్చాను.
Please come sir, I will accompany you.
ఏమిటి పరమేశ్వరరావు, జ్వరం వచ్చి ఎండలో పడుకున్నావేమిటి?
అమ్మా,
నీకు జ్వరం పూర్తిగా తగ్గిపోయిందయ్యా. తగ్గిపోయిందనని అన్నం తెచ్చుకు తినేవు. నిన్నట్లానే పాలు రొట్టి తెచ్చుకు తిను. పో లోపల పో.
What miss రాజా, ఎవరావిడే? ఈ రాక్షసు లాంటి మనుషుల మధ్య ఆవిడకేం పని?
ఆవిడికి జైలుతో 20 ఏళ్ల అనుబంధం ఉంది సార్. బాధల్లో ఉన్న మనుషులంటే చాలా జాలి. కన్న తల్లిలా ఖైదీల కష్ట సుఖాలు కనుక్కుంటూ ఉంటుంది.
I see.
అతను భీమరాజుని నొటోరియస్ క్రిమినల్ సార్.
పేరు విన్నాను. ఇతనే కదూ పెద్ద పెద్ద పాలిటీషియన్స్ తో సంబంధం ఉన్న దాదా?
Yes sir. రాజకీయపరమైన హత్యలకు, గూడు పుటానీలకు వీడికి వేలు లక్షలు సొమ్మిచ్చి ఎంతో మంది ఉపయోగించుకుంటారు సార్. జాలి, దయ, దాక్షిణ్యం ఏమాత్రం లేని కర్కోటకుడు సార్ వీడు.
వీడు ఇక్కడ ఉండటం మూలంగా పాపం ఎంతమంది రాజకీయ నాయకులు ఇబ్బంది పడుతున్నారో.
చక్కటి ఇవాళ మన కార్యక్రమాలు ఏంటి?
సార్,
బుక్కుతి బుక్కుతి.
ముందు మీకోసం శ్మశానంలో పీనుగుల్లా కాసు కూర్చున్న నలుగురిని కలుసుని పలకరించడం. ఆ తర్వాత మధ్యాహ్నం లంచగొండి మంత్రి గారింట్లో లంచి, సాయంత్రం 4 గంటలకి కత్తెర పని.
కత్తిరి పని?
అదేనండి కత్తెర పని.
కత్తిరి పని నేసేటివేటయ్యా? నేనేమన్నా మంగళం అనుకున్నావా లేకపోతే జేబులు కత్తిరించోడు అనుకున్నావా?
అబ్బా అదేం కాదండి, రిబ్బన్ కత్తిరింపు. హనుమాన్ జంక్షన్ లో బారు ఓపెనింగ్.
మరి అలా చెప్పాడు వచ్చు కదటయ్యా, అసహ్యంగా కత్తిరి పని అంత పెట్టి తర్వాత
సాయంత్రం 6 గంటలకి తాపీ పని. అదేనండి అనాథ శరణాలయం పునాది రాయి మీద ఇంత సిమెంట్ కొట్టడం.
ఇదిగో నలుగురు ఉండగా కత్తిరి పని తాపి పని కదయ్యా, బాగోదు.
అలాగే సార్, అలాగే
పద పద.
సార్, ఒక సీక్రెట్ మెసేజ్.
మీరు కూడా ఎలాండయ్యా, ఇదేదో చీకరెట్ అంట. ఆ చీకరెట్ చెక్కటి చెవులు చెప్పు.
అయ్యా, మనం జైల్లో
చీనరుమై మనం చేయలేటి
పొరపాటు పొరపాటు జైలు సూపరింటెండెంట్ గా వేయించిన జగన్నాథం గారి దగ్గర నుంచి మెసేజ్.
ఏటంటాడు సూపరింటెండెంట్? ఆ భీమరాజు గారిని జైలు నుంచి బయటకు పంపే ఏర్పాటు ఏమైనా చేశా?
ఆయన ఆఫీసర్ గా ఛార్జ్ తీసుకున్నారట. ఆ భీమరాజు గారిని చూశారట. త్వరలోనే తప్పించే పథకం వేస్తారట.
ఆ సూపరింటెండెంట్ గాడు తొందరలోనే పథకం వేసి ఆ భీమరాజు గారిని జైల్లోంచి బయటకు పంపేయాలా? ఈడు బయటకు వచ్చి బలంగా ఉన్న మన ఎస్ పార్టీ నాయకుడిని చంపేయాలా? అప్పుడు చూడు చక్కటి, ఇక మన ఎలక్షన్లో సునాయాసంగా గెలిచినట్టే.
రాత్రి కోడి కూరతో పాటు ఒక క్వార్టర్ బాటిల్ కూడా కొట్టుకొచ్చాయి. చుక్క పెడితే ముక్క మరింత రుచిగా ఉంటుంది.
అలాగే గురు.
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. లలలా లల చల్ మోహన రంగా. రాయ్, అగ్గి పెట్టుందా? ఎవ్వరా?
ఇచ్చింది చాలా, ఇంకా ఏమైనా కావాలా? బయట ప్రపంచంలో నువ్వు పెద్ద పులివి కావచ్చు, సింహానివి కావచ్చు, కానీ ఇక్కడ మాత్రం నువ్వు ఒక కుక్కవి. పొరపాటుగాను పొగరుగాను ప్రవర్తించావంటే నీ రక్తం కళను. జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండవలసింది వాళ్ళు కాదు మిస్టర్ గోపి, బాధ్యత గల ఆఫీసర్లమైన మనం.
అధికారం అవకాశం చేతిలో ఉన్నాయి కదా అని ఒళ్ళుపై తెలియని కోపంతో ఖైదీలను కొట్టి గాయపరచడం చాలా పొరపాటు.
అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకుని కూర్చోమంటారా?
రూల్స్ ప్రకారం పై అధికారులకు రిపోర్ట్ ఇవ్వాలి.
సార్, మీ తల్లిని గాని మీ చెల్లిని గాని ఎవరైనా మీ కళ్ళ ముందే అవమానపరిస్తే ఆగి రూల్స్ ప్రకారం కంప్లైంట్ ఇస్తారా, లేక అక్కడికక్కడే అతనికి బుద్ధి చెప్తారా?
ఏమిటి నువ్వు అనేది?
అవును సార్, తల్లిని చెల్లిని ఎవరో పరాయివాడు మాట అంటే నోరు మూసుకుని ఊరుకునేవాడు పౌరుషం ఉన్న మగాడు కాదు.
అంటే ఆ శారదమ్మ?
మా అమ్మ.
నేను నీకు అమ్మని గనక నువ్వు నన్ను గౌరవంగా అభిమానంగా చూస్తున్నావని అందరూ అలాగే చూడాలని ఎక్కడుందిరా?
అదే మాటమ్మా, నువ్వు నన్ను ఎలా చూసుకుంటున్నావో ఆ జైల్లో ఉన్న ప్రతి దొంగ వెధవని అలాగే చూసుకుంటున్నావు కదా. అయినా వాళ్ళకి మంచి మర్యాద. ఇదిగో నువ్వు అసలు ఏం పని చేయకు, అలా పెట్టు. అవును, ఏం చెప్తున్నాను? ఎప్పుడో నా చిన్నప్పుడు ఏదో పని చేసావంటే అర్థం ఉంది. ఇప్పుడు నేను ఇంత పెద్ద ఆఫీసర్ అయ్యాను కదా, ఇప్పుడు కూడా ఆ జైల్లో ఉన్న దొంగ వెధవల గురించి
అబ్బబ్బా, నీకు అలవాటు లేని పని ఎందుకురా?
అలవాటు లేని పనులట. ఎన్నెన్ని గొప్ప గొప్ప పనులు చేస్తున్నాను.
ఏమిట్రా నువ్వు చేస్తున్న గొప్ప గొప్ప పనులు?
అక్కడ నేను ఒక మాటన వాడి బూజు దులిపిస్తానా, ఇదిగో ఇక్కడ ఇంటి బూజు దులుపుతున్నాను. ఇంత చేసినా ఒక్క ముద్దు, నుదురు మీద ఒక్క ముద్దు ఇచ్చి, ఒరే గోపి ఇవాళ గ్రేట్ రా అంటే ఈ అల్పజీవి ఎంత సంతోషిస్తుంది. అబ్బే అదేమీ లేదు పోమా, అసలు ఇండియాలో ఉన్న తల్లులందరూ ఇంతే, చేసిన పని గుర్తింపు ఉండదు కదా.
ఒరే నాన్న, నిజంగా నువ్వేదైనా గొప్ప పని చేసి నేను తలెత్తి చూడాల్సినంత ఎత్తుకి ఎదిగిపోయిన రోజున నువ్వు అడగక్కర్లేదురా. ముద్దైనా దీవెనైనా నేనే ఇస్తాను.
సరే చూస్తూ ఉండు, నువ్వు మెచ్చి ముద్దిచ్చేంత ఘనకార్యం తొందరలోనే చేసి చూపిస్తాను.
మా బాబాయ్ గారి ఇంట్లో నేను చూసిన డర్టీ హరి పిక్చర్ కాస్త బ్రహ్మాండంగా ఉంది. అందులో క్లయింట్ టేస్ట్ ఒక పోలీస్ ఆఫీసర్ ఎంతో డేరింగ్ గాను ఎంతో ఇంటెలిజెంట్ గాను ఒక గ్యాంగ్ స్మాష్ చేశాడే.
పిక్చర్స్ లోనే కాదే, మామూలుగానే పోలీస్ ఆఫీసర్స్ చాలా తెలివిగాను చాలా డేరింగ్ గాను ఉంటారే.
రబ్బిష్! తీరిగ్గా కూర్చొని పోలీస్ డిపార్ట్మెంట్ ని పొగడ్డమే కార్యక్రమంగా పెట్టుకున్నారా? మీకెవ్వరికీ మతిలేదే. అదేమిటి, లేకపోతే వాళ్ళని పొగడ్డమేమిటి? సినిమాల్లోనూ నావల్స్ లోనూ వాళ్ళు ఒకేసారి డజన్ మందిని ఫట్ఫట్లాడించేస్తారు కదా అని నిజ జీవితంలో కూడా పోలీస్ ఆఫీసర్లు పెద్ద హీరోలు అనుకుంటున్నావా? నా ఉద్దేశంలో వాళ్ళంత ఫూల్స్ మరొకళ్ళు ఉండరే.
అదేమిటి, జైలు సూపరింటెండెంట్ జగన్నాథం గారు అమ్మాయివి నువ్వే ఆ డిపార్ట్మెంట్ గురించి అంత తేలిగ్గా మాట్లాడతావే?
మాట్లాడడం కాదు, కావాలంటే బెట్, నేను ఒకే పోలీస్ ఆఫీసర్ని వరుసగా 3 సార్లు ఫూలు చేస్తాను. ఓకే?
సరే.
అయితే ఏ పోలీస్ ఆఫీసర్ని ఫూలు చేయమంటారు?
మీ నాన్నగారు జైలు సూపరింటెండెంట్ కదే, ఆయన దగ్గర పనిచేసే ఆఫీసర్స్ లో ఎవరైనా సరే.
Okay, operation fool the officer ఇప్పుడే ఆరంభమవుతుంది. Come on.
Hello
Hello, police officer Gopi గారండి?
Yes speaking.
Sir, నేను కస్తూరిబా విమెన్స్ హాస్టల్ నుంచి మాట్లాడుతున్నా, ఫోన్ చేస్తున్నాను సార్. ఒక రౌడీ వెధవ మా హాస్టల్లో జ్వరబడి గర్ల్స్ అందరినీ అల్లరి చేస్తున్నారు సార్. అతను ఈ మధ్య జైలు నుంచి రిలీజ్ అయ్యాడట. చాలా కాలంగా ఆడగాళ్ళు లేకపోవడంతో మా అందరినీ చూసి శివాలెత్తిపోతున్నాడు సార్.
చూడమ్మా, నువ్వు ఫోన్ చేస్తుంది నాకు కాదు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి.
చేయాల్సింది పోలీస్ స్టేషన్ కని తెలుసు సార్, కానీ ఎంత ప్రయత్నించినా ఎవ్వరూ ఫోన్ తీయడం లేదు సార్. అయ్యో సార్, కత్తి పట్టుకొని కనిపించిన ప్రతిదాన్ని రేప్ చేసే కార్యక్రమానికి సిద్ధపడుతున్నాడు సార్. అయ్యో మా వాళ్ళంతా భయంతో అరుస్తున్నారు సార్. సార్ మీరు వెంటనే రావాలి, లేకపోతే రేపు మీద రేపు జరిగిపోతుంది సార్. రేపొద్దున్నకి మా శీలాలన్నీ ఆ దుర్మార్గుని కబంధ హస్తాల్లో బలైపోతాయి సార్.
ఆగనమ్మా, don't worry. చూడండి, నేను వచ్చేంత వరకు మీరు మీ శిలాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఓకే, క్షణంలో ఉంటాను.
సార్ మీరేనా police officer?
Yes, I'm officer Gopi.
అమ్మయ్యా, అదిగో అటువైపు పరిగెత్తాడు.
Where is that bloody rapist? ఏమ్మా, వాడి వల్ల మీకేమీ ప్రమాదం జరగలేదు కదా?
మా ఫ్రెండ్ లత్తో అదే దీంతో వాడు ప్రోగ్రాం ప్రారంభించబోయాడు. అందరం కలిసి అరిచేసరికి అదిగో ఆ కనిపించే వార్డెన్ గారు కొంపలోకి దూరాడు.
కొంపదీసి ఆవునేమైనా చేస్తారేమో.
సార్ సార్ తలుపు కొట్టకండి, వాడి కార్యక్రమం డిస్టర్బ్ అయిందనే కోపంతో ఆవిడ్ని పొడి చేస్తాడేమో.
ఎస్,
సార్ వాడిలాగా గొట్టం పుచ్చుకొని పాకి చప్పుడు కాకుండా పై కిటికీలోంచి దిగడం మంచిది.
గొట్టం నేను.
సార్ ప్లీజ్ మా వార్డెన్ గారి ప్రాణాలు కాపాడండి.
All right.
రేయ్ చచ్చినాడా, కిమ్మడా, నిన్ను నరికి పోగులు పెట్ట నన్నే రేపు చేద్దామని వస్తావట?
Oh, I'm sorry అండి, really I'm sorry madam. Please, ఏమండి, you see, I'm respectful police officer.
ఎన్ని గుండెలు రా నీకు? రోడ్ పోయి రే నరికి పోగులు పెట్ట.
Hello madam, please, you see,
రే దొంగ వెధవా, ఇప్పుడు కాదురా 20 సంవత్సరాలకు ముందు నువ్వు వచ్చి ఉంటే నిన్ను ఒక ఆట ఆట ఆడించుండేదాన్ని రా నేను.
madam please.
వాడు మిమ్మల్ని కూడా రేప్ చేశాడా?
Shut up. నా డ్యూటీ కాకపోయినా ఏదో ఆడపిల్లలు ప్రమాదంలో ఉన్నారని ఫోన్ చేస్తే వెంటనే వచ్చాను. You see, ఒక పోలీస్ ఆఫీసర్తో ఈ విధంగా వేళాకోళం మంచిది కాదు. It's very bad on your part. Be careful.
చూసారా, ఒకసారి అయింది, ఇంకా 2 సార్లు.
హాస్టల్లో ఉండి నువ్వు చేస్తున్న అల్లర్లు ఇవన్నమాట.
అల్లరేమి డాడీ, అతన్ని 3 సార్లు ఫోన్లు చేస్తానని పందెం కాశాను, చేసి తీరతాను. అసలు నా ఉద్దేశంలో ఈ కాలం అబ్బాయిల్ని జూలోను వాళ్ళ మెదడుని మ్యూజియంలోనూ పెట్టాలి.
చచ్చ, ఏం మాటలమ్మా అవి? ఇక్కడ నేను ఇంట్లో చూసిన వాళ్ళు ఎవరూ లేరు. ఇల్లు చూస్తే ఊరికి దూరంగా ఉంది, జైలుకు పక్కగా ఉంది అని నిన్ను హాస్టల్లో ఉండి బుద్ధిగా చదువుకోమంటే నువ్వు అబ్బాయిల మీద రీసెర్చ్ చేయడము, పోలీసులను అల్లరి పెట్టడమునా? అది సరే, వాడికి ఒళ్ళు మండి నేను ఒక ఆట ఆడించాడు, ఏమవుతుంది?
అతను ఆడించడం కాదు, రేపు క్రికెట్ మ్యాచ్ లో అతన్ని అతని టీంని మేము ఆడిస్తాం, ఓడిస్తాం.
Tail.
Wow, head batting.
Okay,
నీ ప్లేస్మెంట్స్ జాగ్రత్త, మేం బౌండరీస్ సిక్సెస్ కొట్టబోతున్నాం.
మా ఫీల్డ్ ప్లేస్మెంట్స్ నీకు తెలుసా?
ఏమిటవి?
No covers, no extra covers, 2 silly points, 1 deep gully.
Hello, second time.
Out.